ఈ దేశాన్ని జైలుగా మార్చింది. దాంతోపాటు ఇక్కడ రాజ్యాంగానికి ఎమర్జెన్సీ విధించి రాజ్యాంగంపై ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీని విధించిన వారికి రాజ్యాంగంపై ప్రేమ చూపే హక్కు లేదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పార్లమెంట్ సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ప్రమాణ స్వీకారం చేసి ఏమన్నారు? వరంగల్కు సంబంధించిన ఒకరేమో ఏమని చెప్పిళ్ళు, ఏది భారత రాజ్యాంగం అంటూ చెప్పిళ్ళు, తర్వాత భద్రకాళి అంటూ చెప్పిళ్ళు, ఇంకేదో నినాదాలు ఇస్తున్న పరిస్థితి కనబడ్డది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క హక్కులు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క అవసరాలు, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తును వాళ్ళు పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. రాజ్యాంగం చేతిలో పట్టుకున్నంత మాత్రాన మీ రాజ్యాంగం ప్రకారమే అనుగుణంగా నడుతున్నామంటే అవి రాజకీయ నాయకులు చెప్పే మాటలకు అసలు వాస్తవానికి చాలా దూరం ఉంటాయి. నక్కకు నాగలోకానికి ఎంత దూరం ఉంటుందో ఈ రాజకీయ నాయకులు చెప్పే మాటలు కూడా అదే స్ఫూర్తితోనే ఉంటాయని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ బిడ్డలారా మీరందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు మనం ఎమ్మెల్యేగా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అయినా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ అయినా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయినా, ఎవరినైనా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతను దేనికోసం అంటే ఈ ప్రజలకు సేవ చేస్తాడు, ఇక్కడి ప్రాంత బిడ్డలకు న్యాయం చేస్తాడు, ఇక్కడి ప్రాంత బిడ్డలకు సంబంధించి ఖచ్చితంగా కూడా ఇక్కడ అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంటే ప్రతి ఓటరుకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత ఎన్నుకోబడిన వ్యక్తి మీద ఉంటుంది. కానీ ఇక్కడ ఏంది అంటే వీళ్ళు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను చాలా ఆసక్తికరమైన అంశాలు, వీళ్ళేదో కడిగిన శుద్ధని శుద్ధపూసని అన్నట్టుగా మిగతా వాళ్ళందరూ దొంగలు లంగలు అనే విధంగా నిన్న రాజ్యాంగాన్ని పట్టుకొని చూస్తున్నారు. అదే రాజ్యాంగానికి తూట్లు పడవలేదా కాంగ్రెస్? ఆ రాజ్యాంగం వల్లనే కదా ఈ రోజు రాజ్యాంగాన్ని పట్టుకునే ఆ నైతిక హక్కు ఎక్కడిది? తెలంగాణలో 1200 మంది విద్యార్థులు అమరవీరులైనప్పుడు ఎక్కడికి పోయింది ఆ రాజ్యాంగం? దాంతోపాటు 1969లో ఇదే తెలంగాణ ప్రాంతంలో దాదాపుగా మరో 600 మందిని బలి తీసుకున్నప్పుడు ఎక్కడికి వెళ్ళింది రాజ్యాంగం? ఏది కుట్రపూరితంగా పెద్ద మనుషుల ఒప్పందంతో ఆంధ్ర తెలంగాణను కలిపినప్పుడు ఎక్కడికి పోయింది రాజ్యాంగం? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఇదే తెలంగాణలో గొర్రెలను, బర్రెలను, మేకలను కొన్నట్టుగా ఎమ్మెల్యేలను కొంటున్నాడు కదా, ఎక్కడికి పోయింది రాజ్యాంగం అనేది మనం అడగాలి. ఈ రోజు సామాన్యుడికి కూడా కలవని ముఖ్యమంత్రికి సంబంధించి ఆ పార్టీ వాళ్ళు మొత్తం రాజ్యాంగం అనే ఒక బుక్కును పట్టుకొని మొత్తం హైలైట్ గా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రాజ్యాంగం యొక్క పుస్తకాన్ని పట్టుకున్నంత మాత్రాన న్యాయం జరుగుతుందా తెలంగాణ బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ దొందు దొందే చేను పాడే. మళ్ళీ చాలా క్లారిటీగా చెప్తున్నా, ఆనాడు ఎమర్జెన్సీని విధించి ఈరోజు రాజ్యాంగాన్ని పట్టుకొని చెప్తున్న అంశాలను చూస్తున్నాం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కేవలం వాళ్ళ స్వార్థపూరిత రాజకీయాల కోసం మాత్రమే పార్టీలు తమ తమ బాధ్యతాయుతమైన ఏంది పదవులను అంకితం చేస్తున్నాయి. కుట్రపూరితమైన వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం, వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ